ఆ పైన కూర్చోండి వరుసగా, ఒక స్నాప్ చేద్దాం. లోపల లేదు అన్నాడు, బయటికి బయటే.
ఆంజనేయ స్వామి మొట్టమొదటిసారిగా ఇక్కడ అడుగు పెట్టిందంటండి. ఇది రాంబోలా.
ఒకసారి కూర్చోండి.
లోపల ఎక్కడో ఉంటుంది చూడండి. ఇక్కడ వారికి లంకా దహనం చేశాడు అని ఆంజనేయ స్వామి అంటే చాలా కోపం అంటండి. ఇది చిన్మయ చిన్మయ మిషన్ వారు స్థాపించిన గుడి అంట. వాళ్ళతో ఫైట్ చేసి ఆంజనేయ స్వామికి ఖచ్చితంగా గుడి ఉండాలి అని చెప్పేసి చిన్మయ చిన్మయ మిషన్ వారు ఫైట్ చేసి ఇక్కడ గుడి పెట్టారంట. ఇది టెంపుల్. లోపల విగ్రహం మాత్రం చాలా బాగుంది. దరిదాపుగా పదిహేను అడుగుల విగ్రహం ఉంది, కానీ ఫోటో తీయనివ్వట్లేదు. గుడి ఇది రాంబోర. మొత్తం మీద రా సీతను వెతకాలి అని చెప్పేసి రాముడు అందరూ నిర్ణయించుకుని వారధి కట్టి హనుమంతుడిని పంపించాక హనుమంతుడు మొట్టమొదటిసారిగా ఈ పర్వతం పైనే కాలు మోపారు. చుట్టూ పర్వతాలు కానీ చెట్లు చేమలు కానీ ఎంతో అందమైన ప్రదేశం అండి. హనుమంతుడు మొట్టమొదటిసారిగా పాదం మోపిన రాంబోర.